కానీ వాళ్ళందరూ మా సిస్టర్ నేనున్నాను కదక్కా, నువ్వు ఎందుకు బాధపడతావు, నేను చూసుకుంటాను నీ పిల్లల్ని అంటారు. <chuckles> So nice.
Okay okay.
వాళ్ళందరూ.
అదే మీరు మీ పిల్లల్ని కూడా లాస్ట్ టైం ఎప్పుడు మనం అనుకున్నప్పుడు కూడా పిల్లలు ఎగ్జామ్స్ అవుతున్నాయండి, అయిన తర్వాత నేను వస్తాను.
ఆ! వస్తానని చెప్పాను. అదే.
I remember అని. అంటే అంత కనెక్టెడ్గా సినిమా కెరీర్లో ఉండడం కష్టం నార్మల్గా అయితే.
అవును.
బట్ నేను అనుకున్నప్పుడు అనమాట మీరు బాగా మంచి హోమ్ బర్డ్ మీరని.
అవును.
ఉమ్?
మొన్న ఎప్పుడో కూడా రోజా గారు దేనికో ఫోన్ చే ఫోన్ చేశారు. అంటే ఏదో ఒక విషయాన్ని ఫోన్ చేసినప్పుడు ఏం చేస్తున్నావు ఆమని అంటే ఇప్పుడే స్కూల్కి వెళ్ళొచ్చాను పిల్లలు అంటే హండ్రెడ్ పర్సెంట్ హౌస్ వైఫ్ అనమాట అనమాట.
ఉమ్.
అవునని చెప్పాను.
అంటే తను మంచి వీరవనిత కదా మన రోజా అసలు
అవును. అయ్యో! అస అసలు అంత మ నా వల్ల అయితే కాదండి అలాగా. అంత డేర్ అండ్ డాష్ ఒక ఇండస్ట్రీలో ఒక ఎంత మంచి ఆర్టిస్ట్ అంత మంచి పొలిటీషియన్ కూడా తను.
మంచి స్పీకరు,
మంచి స్పీకర్. వావ్!
అసలు దేనికి ఎవరికి భయపడదు, ఏది మాట్లాడాలనుకుంటుందో అది అంత Daring and dashing మాట్లాడుతుంది.
అస్సలు. డా డా డైరెక్ట్‌గా daring and డాషింగ్‌గా మాట్లాడతారు.
సరే, తర్వాత దాని మీద విమర్శలు ఎలా వస్తాయి, ఏమొచ్చాయి తర్వాత విషయం, కానీ ముందు మాట్లాడాల్సింది మాత్రం ఒక ప్రవాహంలో మాట్లాడేస్తుంది.
తర్వాత చూసుకుందాం. మాట్లాడాల్సి ఏమనుకుంటారో అది మాట్లాడేస్తారు. నిజంగా.
ఉమ్. అయితే మీ ఇందాక coming back to the point, ఇప్పుడు మీరు ఆ, అంత ఫ్యామిలీ లైఫ్లో అంత ఆక్యుపైడ్గా మీరు అంత నిండా మునిగిపోయి అందులో మళ్ళీ అసలు ఈ సెకండ్ ఇన్నింగ్స్ అన్నది ఎందుకు స్టార్ట్ అయిందండి? అంటే for want of earnings?
Earnings కాదండి. యాక్చువల్‌గా నాకు సినిమా ఇండస్ట్రీ నేను చాలా ఇష్టపడి, చాలా ఇష్టపడి, ఇష్టపడి వచ్చాను నేను.
Earnings గురించి కాదు.
నాకు నాకు అవును.
అవును, ఇంట్లో అందరితోని డిష్యం డిష్యం ఫైటింగ్ చేసి మరి.
చేసి నేను అయితే హీరోయిన్ అయితా లేకపోతే చనిపోతానన్న అన్ ఆ లెవెల్‌కి వెళ్ళాను నేననమాట అప్పట్లోనే.
అబ్బో. ఉమ్.
సో
కానీ అంత ప్రతిఘటన ఎందుకు వచ్చిందండి?
నాకు ఏంటో తెలీదండి.
హీరోయిన్ కాకపోతే నేను చనిపోతాను అన్నంత ప్రతి
అండ్ ఫస్టొచ్చి నేను అవ్వాలనేది ఒక ఫస్టొచ్చి ఇష్టం అండి. ప్యాషన్. చిన్నప్పటి నుంచి నాకు తెలిసి నాకు ఊహ తెలిసినప్పటి నుంచి నేను సినిమాలో చేయాలి, చేయాలి. నేను హీ నేను ఒక ఆర్టిస్ట్ అవ్వాలి. హీరోయిన్ అవుతానా లే ఆర్టిస్ట్ అవ్వాలి. తర్వాత ఒక ఏజ్ వచ్చినప్పుడు నేను హీరోయిన్స్ అంతా ఇప్పుడు రాధా గారు, శ్రీదేవి గారు, జయప్రద గారు, జయసుధ గారు వాళ్ళ సినిమాలన్నీ చూసేవాళ్ళం కదా! విజయశాంతి గారు. విజయశాంతి గారు ఆ ఫైట్, ఆ ప్రతిఘటన సినిమా అంతా చూసినప్పుడు నేను కూడా ఇలా చేయాలి.
ఉమ్.
ఆ రోల్ మోడల్ వీళ్ళందరూ నాకు. సో ఇలా నేను చేయాలి. హీరోయిన్‌గానే చేయాలి. హీరోయిన్ అయితేనే ఇవన్నీ చేయగలుగుతాం.
అంతేగా.
సో అక్కడి నుంచి అది స్టార్ట్ అయింది. ఇండస్ట్రీకి వచ్చి ట్రై చేసినప్పుడు ఫెయిల్యూర్ వెళ్ళినప్పుడు మనం మనం ఏమనుకుంటాం, బో మేము అందంగా ఉన్నాము, మాకు అన్నీ తెలుసు, వెళ్ళిన వెంటనే రామ్మా నువ్వు ఈ సినిమాలో నువ్వే హీరోయిన్ అని వచ్చి రెడ్ కార్పెట్ వేసి వెంటనే ఇచ్చేస్తారా అని ఒక ఊహలో వస్తాం.
రెడ్ కా రెడ్ కార్పెట్ వేసి.
నేనే కాదు అందరూ వచ్చేవాళ్ళు అలాగే వస్తారు. సో ఒక డ్రీమ్తో వచ్చినప్పుడు ఇక్కడ వచ్చిన తర్వాత ఒక ఇప్పుడు ఒక మౌంటైన్ ఉందండి, అది ఇక్కడ దూరం నుంచి చూస్తే అది చాలా అందంగా ఉంటుంది. దగ్గర వెళ్ళిన తర్వాత ఎన్ని రాళ్ళు ఉన్నాయి, ఎన్ని ముళ్ళు ఉంటాయి, దాన్ని అక్కడ అక్కడ ఎక్కడానికి ఎంత కష్టం ఉంటుంది అనేది తర్వాత తెలుస్తుంది.
ముళ్ళు
అది అది ఇక్కడ నూనెపు అంటారు కదా, అలాగే నాకు కూడా నేను అలా అనుకుని వచ్చాను.
తర్వాత తెలుసు. అందుకే దూరపు కొండలు నునుపు అనేసి
తర్వాత ఇక్కడ వచ్చిన తర్వాత సో అంత ఈజీ కాదు అనిపించింది. ఇప్పుడైనా మనకి ఇండస్ట్రీ చాలా ప్లాట్ఫామ్స్ ఉంది. ఒకవేళ హీరోయిన్ అవ్వలేదు, ఒక నాలుగైదు సినిమాలు ట్రై చేసాం, దొరకలేదు అనుకోండి, ఏ ఓకే లేకపోతే ఏంటి మనం ఏదో చేసుకుందాం, యాంకర్ అవ్వచ్చు, దాంట్లో ట్రై చేయొచ్చు, సీరియల్ హీరోయిన్ అయిపోవచ్చు. చాలా ఉన్నాయి ఇప్పుడు మనకు చేయడానికి ఆప్షన్స్ ఎక్కువ ఉన్నాయి.
అవును. ఆప్షన్స్ ఎక్కువ ఉన్నాయి.
మోడలింగ్ చేయొచ్చు, దానికి తగినట్టుగా మనం మన బాడీని చేసుకుని మోడల్ మోడలింగ్ చేయొచ్చు.
అవును.
ఇలా చాలా ఆప్షన్స్ ఉన్నాయి. నేను వచ్చినప్పుడు ఇండస్ట్రీ ఓన్లీ హీరోయిన్ చేయాలి, లేదంటే సిస్టర్ రోల్, మదర్ రోల్, ఆ ఏజ్లో సిస్టర్ రోల్, లేదంటే ఫ్రెండ్స్ రోల్, ఇలాంటి తప్ప ఆప్షన్ లేదు, ఇంటికి వెళ్ళిపోవాల్సిందే.
ఫ్రెండ్స్.
నాకేమో అది ఇష్టం లేదు, నేను చేస్తే హీరోయినే చేయాలి.
హ్మ్. ఎవ
అలాంటప్పుడు ఎన్ని కష్టాలు నేను ఎదుర్కోవాల్సి వస్తుందో,
అవును. మనం కండిషన్స్ పెట్టుకుంటే కష్టాలే.
కష్టాలే. సో అది అప్పుడు
అసలు ఆ ఆ ఎక్కువ కష్టాలు ఫేస్ చేశారండి బిగినింగ్‌లో?
తప్పకుండా అండి. ఎందుకంటే నాకు చెన్నైలో అంటే ఎక్కువ తమిళ్ ఇండస్ట్రీలోనే ఎక్కువ నేను ట్రై చేశాను. నాకు అప్పుడు తెలుగు టచ్ లేదనమాట.
హ్మ్.
అక్కడ తమిళ్లో ట్రై చేసేటప్పుడు మా నాన్నగారు ఫ్రెండ్, ఫ్యామిలీ ఫ్రెండ్, ఆయనకు కూడా తమిళే తెలుసు. ఆయనకి తమిళ అతనే ఆయన కాబట్టి తమిళ్ ఇండస్ట్రీకే ఆయన నన్ను చుట్టూ చుట్టి తీసుకెళ్ళేవారంట. కంపెనీస్ అక్కడ ఒక ఉన్నారు ఎల్లమ్మ అక్కడ.
హ్మ్.
సో ఇవన్నీ అక్కడ ఫేస్ చేశాను. బట్ నేను తెలుగులో ఫేస్ చేయలేదు, డైరెక్ట్ హీరోయిన్ అయిపోయాను.
హ్మ్. హ్మ్. ఓకే.
నేను అనుకొని వచ్చాను కదా, అది ఇక్కడ దొరికింది నాకు.
ఇక్కడ జరిగింది.
అక్కడ చాలా కష్టమైంది. అంటే ఇక్కడ వచ్చేప్పటికి చాలా ఎక్స్పీరియన్స్ అయింది నాకు.
అంటే అక్కడ ఒక ఎస్టాబ్లిష్డ్ పొజిషన్‌కి వచ్చాక కదా ఇక్కడికొచ్చింది.
ఇక్కడికి వచ్చాను,
అక్కడ ఎస్టాబ్లిష్ అవ్వడానికే క
ఎస్టాబ్లిష్ అవ్వలేదు, చేస్తున్నప్పుడే అంటే హీరోయిన్ ఛాన్స్ దొరికింది. నేను పడిన కష్టాలకి హీరోయిన్ ఛాన్స్ దొరికింది. బట్ నేను హండ్రెడ్ పర్సెంట్ అక్కడ సక్సెస్ అవ్వలేదు, ఇక్కడ సక్సెస్ అయ్యాను.
అంటే పడిన కష్టాలంటే ఇప్పుడు రకరకాలుగా ఉంటాయండి కష్టాలన్నవి.
కష్టం అంటే నా నా ఇది ఏంటంటే నేను చేసిన ట్రావెల్ ఎలాగంటే వెళ్ళిన వెంటనే ఫొటోస్ చూసేవారండి. అప్పుడంతా ఎక్కువ ఫొటోస్, ఈ ఆల్బమ్స్ అవన్నీ.
ఫోటోస్.
ఫొటోస్ చూసి చాలా బాగుంది అమ్మాయిని వెంటనే రమ్మని అనేవాళ్ళు. వెళ్ళి చూసిన వెంటనే ఓ ఈ అమ్మాయి ఎక్కడో వాళ్ళ ఫేస్ ఎక్స్ప్రెషన్స్ మారిపోయేది. వాళ్ళు ఏదో హై ఎక్కడో ఎక్కడో ఒక ఫుల్ దీంట్లో ఉంటారు, ప్లెడ్జ్లో ఉంటారు. ఓ ఈ అమ్మాయి ఇంత ఇంత అందంగా ఉంటే ఇంక డైరెక్ట్గా ఎంత ఉంటుందో అనుకొని ఒక ఊహలో ఉంటారు. నన్ను చూసిన వెంటనే మేము కొంచెం అంత నార్త్ ఇండియన్ కలర్స్ కాదు, హైట్ ఉన్నాం కానీ నార్త్ ఇండియన్ కలర్ కాదు. మెయిన్ ఆ కలర్ కాంప్లెక్షన్ కదండి ఫస్ట్ మీకు లుక్ ఏమిస్తుందంటే ఆ కలర్ కాంప్లెక్షన్ చూసిన వెంటనే బాగుంది అనేది అనిపించేది.
అవును. ఫస్ట్. అవును.
అక్కడ నేను Failure అయ్యేదాన్ని చూసిన వెంటనే.
<clears throat> హుహు. సో మీ కలర్ దెబ్బ కొట్టింది మిమ్మల్ని.
ఇంకొకటి మీరు చెప్పినట్టు ఇప్పుడు ఆ స్పీకింగ్ మనం చూసిన కొంతమంది పడపడపడని మాట్లాడేస్తారు. నేను కొంచెం అలా మాట్లాడను, రిజర్వ్డ్గా ఉంటాను. నమస్తే నమస్తే, కూర్చుంటా కూర్చుంటా, అడిగిన దానికి ఆన్సర్ అంతే. ఎక్స్ట్రా మాట్లాడడం నేను మాట్లాడను కూడా. అది ఎంత వాళ్ళకి ఏంటో ఈ అమ్మాయి నిజంగానే యాక్టింగ్ చేస్తుందా లేదా మూడీ క్యారెక్టర్ అని ఎక్కడో వాళ్ళకి ఏదో ఫీల్ అయ్యేవారు.
మూడి మూడీ గర్లా.
సార్ చెప్పి పంపిస్తాం అనేవారు. ఇలా ప్రతి ఒక్క కంపెనీలో జరుగుతూ ఉంటే
కానీ తమిళ్లో మీరు కలర్ అంటున్నారు. సావిత్రి గారు భయంకరమైన కారు నలుపు, వాణిశ్రీ గారు మామూలు నలుపు కాదు. ఆవిడకి నాలుగు గంటలు ఐదు గంటలు మేకప్ చేసేవారు వాణిశ్రీ గారు.
కరెక్టే అండి, మీరు చెప్పేది కరెక్టే. బట్ నేను వచ్చేప్పటికి ట్రెండ్ చాలా మారింది, చాలా మారింది.
మారింది,
అంత అప్పుడు ఉన్నంత ఇప్పుడు సావిత్రి గారు అప్పుడు ఎంత లావు ఉన్నవారు, బట్ చక్కగా ఫేస్ అందంగా ఉంటే ఆ ఓన్లీ ఆ ఫేస్ చూసేవారు అనమాట.
అవును. <clears throat>
మీకు ఆ స్ట్రక్చర్ చూసేవాళ్ళు కాదు.
అవును,
ఈవెన్ భానుమతి గారు కానీ మన వాణిశ్రీ గారు కానీ అప్పుడంతా స్ట్రక్చర్ ఏమి చూసేవాళ్ళు కాదు. అప్పుడు మీరు చెప్పినట్టు ఫేస్ వరకు అప్పుడు అందం ఓన్లీ ఎక్స్ప్రెషన్స్, యాక్టింగు ఇది చూసేవారు అనమాట.
ఫేస్ వరకే కదా కెమెరాలు.
ఆ తర్వాత జనరేషన్ ఇప్పుడు శ్రీదేవి గారు వాళ్ళంతా వచ్చేప్పటికి స్ట్రక్చర్ మెయింటైన్ చేసేవాళ్ళు, అందము అన్నీ వచ్చేసింది కదా.
అవును
సో అది అప్పటికే మీకు నార్త్ ఇండియన్స్ చాలామంది వచ్చారు, నగ్మా గారు అప్పటికి వచ్చేసారండి, వచ్చేసారు.
అవును, మీ టైంకి వచ్చేసారు. హుహు.
సో అక్కడ అదే వచ్చింది. ఖుష్బూ గారు వీళ్ళందరూ ఇక్కడ ఎంటర్ అయిపోయారండి అప్పుడు.
అవును.
వాళ్ళంతా వచ్చి ఇక్కడ అప్పుడు సామ్రాజ్యం ఏలుతున్నారు. ఆ టైంలో నేను ఎంటర్ అయ్యాను, అప్పుడు ఎలా ఉంటుంది చెప్పండి.
<laughs> అవును.
సో అంటే కొన్ని సినిమాలకి ఇలా ఉంటే చాలే అనుకొని దొరికేది వేరు, అన్ని కమర్షియల్ సినిమానికి అలా అనుకోరు కదా.
హ్మ్.
ఒక గ్లామర్ హీరోయిన్ కావాలనుకుంటారు, చాలా అందం మంచి కలర్ కావాలనుకుంటారు.
అనుకోరు.
సో అక్కడ మనం ఫెయిలియర్ అవుతాం కదా.
అవును, హండ్రెడ్ పర్సెంట్ చూడగానే వెంటనే మైనస్ మార్కులు పడిపోతాయి.
హండ్రెడ్ పర్సెంట్ చూడ వెంటనే ఇప్పుడు కొంతమంది పర్వాలేదు మనకి మెయిన్ కావాల్సింది ఫేస్ అందము, స్ట్రక్చరు, యాక్టింగ్ ఇది చాలు అనుకునే డైరెక్టర్స్ కొంతమంది. లేదు నాకు ఈ అలా కలరే కావాలనుకున్నది ఎక్కువ మంది అప్పట్లో, ఇప్పట్లో కూడా.
హ్మ్. ఇప్పట్లో కూడా ఎప్పుడైనా బ్లాకిస్కి అంత తొందరగా.
అందుకని తొందరగా వచ్చిన తర్వాత ఇప్పుడు ఈ మధ్యలో కొంచెం ట్రెండ్ మారింది. మన దీపికా పడుకున్నంత ఒక డస్టీ కలర్ అని అది ఇప్పుడు ఫేమస్ అయిందండి.
హ్మ్.
మేము వచ్చినప్పుడు ఆ డస్టీ కలరే బ్లాక్ అని చెప్పి మమ్మల్ని పక్కన పెట్టేవాళ్ళు. చాలా ఎక్కడో లక్కీగా దొరికేది అంతే తప్ప.
ఇప్పుడు వీటిష్ అంటున్నారు, బ్లాక్.
వీటిష్ బ్లాక్ వీటిష్ అంటున్నారు, డస్టీ కలర్ డస్కీ కలర్ అని ఏమేమో అంటున్నారు. దాన్ని ఇప్పుడు పేర్లు పెట్టి దాన్ని దాని ఒక ఫ్యాషన్ చేసుకున్నారు. మేము ఉన్నప్పుడు అలా కాదండి, కొంచెం కష్టమే.
సో ఆ తమిళ్లో మీరు ఎక్-
హీరోయిన్ అయిన తర్వాత కూడా ఇక్కడంతా మేకప్ వేయమని చెప్పేవాళ్ళు, కలర్, ఎందుకంటే దీనికి దీనికి డిఫరెన్స్ రాకూడదని.
హ్మ్.
సో ఇవన్నీ మేము ఎదుర్కోవాల్సి వచ్చింది.
స్కిన్ టోన్ అంతా.
ఒక్కలా ఉండాలి.
స్కిన్ టోన్ అనేది ఒకేలా ఉండాలని. సో, అప్పుడు నేను చాలా మా అమ్మని తిట్టేదాన్ని. "నువ్వెందుకు మా నన్ను కలర్‌గా కనలేదు? నువ్వు" మా బ్రదర్ మంచి కలరు.
హ్మ్.
వాడు మాత్రం ఎందుకు అంత కలర్ ఉన్నాడు అని మా నాన్నగారిలాగా వాడు. మా అమ్మ కొంచెం ఆహ్, కలర్ తక్కువ ఉండే.
కలర్ తక్కువ ఆవిడ.
ఇలాగా నాకు ఆ ఆ ఒక ఫీలింగ్ నాకెప్పుడు ఉండేది. మా అమ్మతో ఎప్పుడు నేనెళ్ళి మా అమ్మతోనే గొడవ పెట్టేదాన్ని. నాకేంటే తెలుసు దేవుడు నీకు ఆ కలర్ ఇచ్చాడు. నువ్వు సీ నువ్వు హీరోయిన్ అవుతావు నాకు తెలిసుంటే నేను ఇంకొంచెం కుంకుమ పువ్వు ఎక్కువ తాగేదాన్ని. మా అమ్మ అంటే ఆవిడ అంతే కుంకుమ పువ్వు తాగితే ఎక్కువ తాగితే ఆ!
అంటే అదేదో అప్పుడు ఒక నమ్మకం.
నమ్మకం.
హ్మ్.
సో, అలా
సో, ఆ తమిళ్‌లో మీరు బాగా ట్రై చేస్తున్న టైంలోనే తెలుగులో కట్ అయ్యారనమాట మీరు.
అవును.
ఛాన్స్‌లొచ్చి చేసినట్టున్నారు కదా! మీరు రామరాజుతో వాళ్ళతో.
చేశాను. రామరాజు గారితో చేశాను. శరత్ కుమార్ గారితో చేశాను.
<clears throat>
Heroine మాత్రం అయితే అయ్యేదేమో అయిపోయాను. బట్ సక్సెస్ అనేది నాకు దొరకలే. ఆ హీరోయిన్ అయిన తర్వాత కూడా సక్సెస్ అనేది చాలా ఇంపార్టెంట్ అనేది నాకు అక్ తమిళ్‌లో తెలిసింది.
అంత గొప్ప సక్సెస్ రాలే.
ఎందుకంటే రెండు సినిమాలు ఆడలేదంటేనే ఐరన్ లెగ్ అని పక్కన పెట్టేస్తారు.
హ్మ్.
అప్పుడు కాదు ఇప్పుడు అంతే కదా!
ఎప్పుడైనా సెంటిమెంట్ ఉంది.
ఎప్పుడైనా సెంటిమెంట్ ఎక్కువ చూస్తారు మన ఇండస్ట్రీలో.
అవును.
సో, అది నాకు ఇంకా బాధేసి, అమ్మో బాబోయ్! మన హీరోయిన్ అవ్వడం మాత్రమే కాదు పెద్ద విషయం. సక్సెస్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అని.
హ్మ్.
ఇంక నాకొకటే ఇప్పుడు మా అమ్మ కలర్ లేదంటే మా అమ్మతో ఎలా గొడవ పెట్టానో, అలాగా నాకు సక్సెస్ అవ్వాలి, హీరోయిన్ అవ్వాలంటే నేను దేవుడి దగ్గర గొడవ పెట్టేదాన్ని. నేనెందుకు ఆహ్, ఇంకెవరు నాకెవరు నాకు ఎక్కువ నా ఫ్రెండ్ గానీ, నాకు మా తల్లిదండ్రుల కంటే ఎక్కువ కనెక్ట్ అయ్యేది నేను మ నేను దేవుడితోనే.
మరి ఇంకెవరిని అడగాలి? దేవుడిని అడగాలి.
ఇంక నేను నేను అలా పెరిగాను చిన్నప్పటి నుంచి. కొంచెం మా ఇంట్లో ఎక్కువ ఆధ్యాత్మికంగా మా మా నాన్నగారు కొంచెం ఆ భక్తి, పూజలు ఎక్కువ మా నాన్నగారు. గు ఎక్కువ టెంపుల్స్‌కెళ్తుంటారు. మా అమ్మ కూడా అంతే కొంచెం పూజలు గీజలు ఎక్కువ.
అంటే మెడ్రాస్‌లోనే కల్చర్ ఎక్కువ బేసిక్‌గా.
లేదు, మేము బేసికలీ బెంగుళూరు కదా!
హ్మ్. ఈవెన్ బెంగుళూరు.
ఈవెన్ బెంగుళూరులో కూడా. సో, అది అలవాటయిపోయి నాకు దేవుడితో ఎక్కువ కనెక్ట్ అయ్యేదాన్ని నేను. సో, అక్కడ ఆయన్నే అడిగేదాన్ని. ఎందుకు నన్ను ఇలా చేస్తున్నావు? నాకు సక్సెస్ ఇవ్వాలని. <chuckles> సినిమా షూటింగ్ ఎళ్తున్నానంటే ఫస్ట్ నేను దేవుడిని ఈ సినిమా పెద్ద సక్సెస్ అవ్వాలి వేడుకుంటా. ఇప్పుడు ఈవెన్ ఇప్పుడు కూడా అంతే. ఏ సినిమా నేను చిన్న క్యారెక్టర్ చేసినా దేవుడి దగ్గర అదే వేడుకుంటా. నేను చేసిన స ప్రొడ్యూసర్స్ హ్యాపీగా ఉండాలంటే ఆ సినిమా సక్సెస్ అవ్వాలి. సో, దాన్ని స సక్సెస్ చేయాలని వేడుకుంటా.
అవును. అది హిట్ అయితేనే కదా మళ్ళీ.
యాహ్! అవును కదా! ఆ ప్రొడ్యూసర్స్ బావుంటే కదా మనలాంటోళ్ళందరూ బావుంటాం.
అవును. వంద శాతం. అదే ఇందాక మీరు చెప్తున్న దాంట్లో అంటే తమిళ్‌లో మీరు చేస్తున్నప్పుడు ఏమైనా మీ మీద పాలిటిక్స్‌లు గట్టా ఏమైనా జరిగాయండి? అంటే అలాంటి వాతావరణం ఏమైనా ఉండేదా అప్పుడు?
లేదండి. నాకు.